చీకటి కొండాలే నీయలో, మరి శివరి మూలాలే నీయలో.
అందని మిన్నే ఆనందం, అందే మన్నే ఆనందం, అరే భూమిని చీల్చుకు పుట్టే పచ్చని పసిరికానందం, మంచుకి ఎండే ఆనందం. వా
తెలంగాణ గట్టు మీద సందమమయ్యో, తల్లి మల్లి సెట్టుకేమో సందమమయ్యో, ఎర్ర మల్లెలు పూసెనంట సందమమయ్యో, ఎర్ర మల్లెల పరిమళాలు సందమమయ్యో, వెదజల్లే పల్లె పల్లె సందమమయ్యో, తెలంగాణ వెదజల్లే పల్లె పల్లె సందమమయ్యో, తెలంగాణ గట్టు మీద తల్లి మల్లి సెట్టుకేమో ఎర్ర మల్లెలు పూసెనంట, ఎర్ర మల్లెల పరిమళాలు వెదజల్లే పల్లె పల్లె.
విశ్వపూల చెట్ల సిగన దాచిన విల్లమ్ములన్నీ నీకిస్త తమ్ముడా, నీకిస్త తమ్ముడా. లోహర్ జ్వాల దారిలోన దాచిన బల్లెమ్ములన్నీ నీకిస్త తమ్ముడా, చల్ నీకిస్త తమ్ముడా. కార్ల రైలు దారిలోన గుంజుకున్న బల్ రైఫుల్ నీకిస్త తమ్ముడా, బల్ నీకిస్త తమ్ముడా, నీకిస్త తమ్ముడా.
తెలంగాణ సోనా బియ్యానికి జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో బ్రాండ్ ఇమేజ్ కల్పించేందుకు సర్కార్ చర్యలకు ఉపక్రమించింది. ఇందుకోసం ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం, ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ తో ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. జొన్నలు, సజ్జలు వంటి చిరుధాన్యాల మాదిరిగానే గ్లైసమిక్ ఇండెక్స్ తక్కువ ఉన్నందువల్ల ఆహారంలో భాగం చేసుకుంటే టైప్ టూ డయాబెటిస్ నియంత్రణలో ఉంటుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. తెలంగాణ సోనా బియ్యాన్ని తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, ఒడిశా తదితర రాష్ట్రాల్లో ప్రాచుర్యం కల్పించేందుకు చర్యలు చేపట్టారు. తెలంగాణ సోనాపై పూర్తిస్థాయి నివేదిక ఈ నెలాఖరున విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నామంటున్న ఐఎస్పీ మార్కెటింగ్ అధిపతి డివిఆర్ శేషాద్రి, తెలంగాణ సోనా సర్వే ప్రాజెక్టు సమన్వయకర్త ప్రొఫెసర్ మధు విశ్వనాథ్తో మా ప్రతినిధి మల్లిక్ ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
అదేవిధంగా దిగుబడి బాగా వచ్చినప్పటికీ దానికి గిట్టుబాటు కావట్లేదు, ముఖ్యంగా ఈ సాంబ మసూరి పండించిన రైతులకు. అది దృష్టిలో పెట్టుకొని మేము ఈ ఒక కొత్త రకాన్ని రూపొందించడం జరిగింది. అదే R N R one five zero four eight. Samba Masuri స్థానంలో, తర్వాత వెయ్యి పది స్థానంలో, వెయ్యి పది కూడా ఎక్కువ విస్తీర్ణంలో సాగులో ఉంది. స్వల్పకాలికంగా ఉండి గింజ నాణ్యత సాంబ మసూరి కన్నా బాగా ఉండాలి. తర్వాత మీకు అగ్గి తెగులను తట్టుకోవాలి. ఈ ఉద్దేశంతో ఈ రకాన్ని రూపొందించడం జరిగింది. అయితే ఇది నూట ఇరవై ఐదు రోజుల కాల పరిమితి కలిగి అతి సన్న గింజ రకం. అంటే మార్కెట్లో ఏదైతే జై శ్రీరామ్, శ్రీరామ్ గోల్డ్ ఆ బియ్యం ఏదైతే మార్కెట్లో అమ్ముడవుతున్నాయో ఆవట్లాగా ఉండే అతి సన్న గింజ రకం, అంటే సాంబ మసూరి కంటే సన్నంగా ఉంటుంది. కాబట్టి మార్కెట్లో ఇది మంచి ధర పలికే అవకాశం ఉంది.
తెలంగాణ సోనాగా పిలుస్తున్న RNR ఒకటి ఐదు సున్నా నాలుగు ఎనిమిది వరి రకం బియ్యం నాణ్యతలోనూ రుచిలోనూ వినియోగదారులు ఇష్టపడే విధంగా ఉంది. ఖరీఫ్తో పాటు రబీలో కూడా నాణ్యమైన దిగుబడి వస్తూ ఉండడంతో రైతులకు అతి తొందరగా చేరువయ్యింది. ఈ రకాన్ని జేజీఎల్ మూడు ఎనిమిది ఐదు ఐదు, ఎంటీయు పది పది రకాలతో సంకరపరిచి రూపొందించారు. దీంట్లో ఎంటీయు పది పది రకాన్ని తల్లిగా, జేజీఎల్ రకాన్ని తండ్రిగా తీసుకున్నారు. ఆరు సంవత్సరాల పరిశోధనల తరువాత దీనికి ఆశించిన లక్షణాలు వచ్చాయంటున్నారు డాక్టర్ దామోదర్ రాజు.
ముఖ్యంగా ఈ రకానికి కొంచెం photo sensitive, semi photo sensitive ఉండడం వల్ల ముందుగా నారు పోసినప్పుడు ఎక్కువ కాల పరిమితి, అంటే నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై
తెలంగాణ గట్టు మీద సందమమయ్యో, ఆ తల్లి మల్లి సెట్టుకేమో సందమమయ్యో, ఆ ఎర్ర మల్లెలు పూసెనంట సందమమయ్యో, ఆ ఎర్ర మల్లెల పరిమళాలు సందమమయ్యో, ఆ వెదజల్లే పల్లె పల్లె సందమమయ్యో. ఆ తెలంగాణ గట్టు మీద తల్లి మల్లి సెట్టుకేమో ఎర్ర మల్లెలు పూసెనంట, ఎర్ర మల్లెల పరిమళ.